వైసీపీ డైలీ అప్డేట్స్, వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నాయకుల ప్రెస్ మీట్లు అందిస్తున్న ysrcpsocialmedia channel కి స్వాగతం.
జై జగన్! ఈ సౌండ్ సరిపోదు. జై జగన్! ముందుగా ప్రకాశం జిల్లా పార్లమెంట్ పరిశీలకులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, అలాగే ప్రకాశం జిల్లా అధ్యక్షులుగా ఉంటూ ప్రకాశం జిల్లాని ముందుకు నడిపిస్తున్న మన అన్న బూచేపల్లి శివన్నకి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ గా ఉన్న అమ్మ బూచేపల్లి వెంకాయమ్మ గారికి, ఇక్కడ గిద్దలూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్
కుందూరు నాగార్జున రెడ్డి.
నాగార్జున రెడ్డి అన్నకి, కుందూరు నాగార్జున రెడ్డి అన్నకి, అలాగే ఈ రోజున జంగంగుట్ల ysrcongressparty కుటుంబాన్ని అంతటినీ కూడా నాకు కలిసే అవకాశాన్ని కల్పించి నన్ను ఇక్కడికి ఆహ్వానించిన మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ చెన్నారెడ్డి అన్నకి, అలాగే ఈ గ్రామ సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, వేదిక మీద ఉన్న మహిళా నాయకులకు, ఎంపీపీలకు అందరికీ, వారందరితో పాటుగా వారందరికంటే ముందుగా అగ్రతాంబూలం నేను ఎప్పుడు ysrcongressparty కార్యకర్తకే ఇస్తాను. మీ అందరికీ మీ అందరికీ పాదాభివందనాలు. జంగంగుట్ల గ్రామంలో వినాయక మండపం ఆహ్వానం అంటే చాలా తక్కువ అంచనా వేశాను నేను. ఒక్క క్షణం ఒక్క క్షణం ఇది గణేష్ నవరాత్రుల సంబరాల, ysrcongressparty గెలిచిన తర్వాత విజయోత్సవాలా అనిపించేలా మీ యొక్క దమ్ము, మీ యొక్క ధైర్యం, మీ యొక్క తెగింపు, జగనన్నపై మీకున్న నమ్మకం, మీ ప్రేమ, వీటన్నిటికీ వీటన్నిటికీ జోహార్. ఎందుకంటే ఈ సమయంలో కూడా, ఈ కష్ట సమయంలో కూడా ysrcongressparty చాలా, అంటే ఏ చిన్న పండగ చేయాలన్నా, ఏ చిన్న ప్రోగ్రామ్ చేయాలన్నా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి మనం చూస్తున్నాం ఈరోజు. వీటన్నిటిని ఎదుర్కొని జంగంగుట్లలో మీరు వినిపించిన ఈ యొక్క సౌండ్ ఉంది చూసారు, అరుపులే. ఇందాక చెన్నారెడ్డి అని చెప్తూ ఉన్నారు, మనందరం ఒకటిగా ఉండాలి అని చెప్పి. మనం అసలు ఎప్పుడు విడిపోయామండి ఒకటిగా ఉండడానికి? ysrcongressparty జెండా పట్టుకున్న ప్రతి ఒక్కళ్ళు ఒకసారి కలిశారంటే విడిపోవడం అనేది జరగదు. ఎంత మంది విడగొట్టాలని చూసినా, ఎంత మంది మన కుటుంబాన్ని బద్దలు చేయాలని చూసినా మనం ఐకమత్యంతోనే సమాధానం చెప్తాం. మనకున్నది ఒకటే జెండా, మనకున్నది ఒక్కడే నాయకుడు. గత ఐదేళ్లు ఆంధ్ర రాష్ట్రం ఎలా ఉందో చూసాము. ఈ సంవత్సరంన్నర నుంచి ప్రజలు ఎన్ని బాధలు పడుతున్నారో చూస్తూ ఉన్నాము. ఇంత త్వరగా ఇంత త్వరగా ఒక గవర్నమెంట్ పై వ్యతిరేకత అన్నది ఈ కూటమి ప్రభుత్వంలోనే చూస్తున్నాము. పేరుకి మాత్రం ముగ్గురు కలిశారు, ఏ ప్రయోజనం? ఒక్క వ్యక్తి, ఒక్కడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కరోనా లాంటి కష్ట సమయాన్ని కూడా ఎదుర్కొని ఆయన చేసిన సంక్షేమ పాలన అందించలేక గజ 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 వణుకుతున్నారు ముగ్గురు. ఎన్నో కబుర్లు చెప్పారు, ఎన్నో మాటలు చెప్పారు, ఎన్నో ప్రలోభాలు పలికారు. అవకాశంలోకి అవకాశం వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమంటున్నారు? మా వల్ల కావట్లేదు బాబు, మమ్మల్ని క్షమించండి అని దండాలు పెడుతున్నారు.